హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే ఈ వీడియోలో జిన్ మరియు జినీల గురించి మీకు తెలియని కొన్ని విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. జిన్ మరియు జినీల యొక్క ప్రపంచం ఎంతో రహస్యమైంది. అలాగే కొన్ని గ్రంథాల ప్రకారం చెప్పబడింది ఏంటంటే, మనిషి చనిపోయిన తర్వాత మనిషి జినీలా మారి తన కోరికలను తీర్చుకొని 1000 లేక 8000 సంవత్సరాల పాటు ఈ భూమి మీద ఉండి ఆ తర్వాత తిరిగి తన లోకానికి వెళ్తాడు. అలాగే జీనీలు ఎగరగలవు, అలాగే మాయమవ్వగలవు. అంతేకాకుండా వారికి నచ్చిన రూపాల్లోకి మారగలవు. అంతేకాకుండా వాటికి కావలసిన వాటికి కూడా పొందగలవు. అలాగే చాలామంది ఈ జీనీలను ప్రత్యక్షం చేసుకొని వాటి ద్వారా వారికి కావలసిన పనులను చేయించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఇలా ప్రయత్నించే వారిలో చాలామంది తన ప్రాణాలను కూడా కోల్పోయారు. అలాగే ఈ జీనీలలో ఎన్నో రకాలు ఉంటాయి. ఈ జీనీల రకాలలో మొదటిగా వచ్చే జీనీ ఇప్రిత్ జీనీ. మన మనుషులకి ఎలాగైతే ఒక ప్రపంచం ఉందో అలాగే ఈ జీనీలకి కూడా ఒక ప్రపంచం ఉంటుంది. ఈ ప్రపంచంలో ఆడజీనీలు మరియు మగజీవులు కలిసి ఉంటాయి. అంతేకాకుండా ఈ జీనీలు మనుషులను ఆకర్షించడానికి మంచివారిగా నటిస్తూ ఉంటాయి. కానీ వీటిని నమ్మడం అస్సలు మంచిది కాదు. అలాగే ఈ జీనీలలో మరొక రకం శిలా జీనీలు. ఈ జీనీలలో కేవలం స్త్రీలు మాత్రమే ఉంటారు. అలాగే ఈ జీనీలు స్త్రీల రూపాన్ని ధరించి భూలోకంలోనే తిరుగుతూ ఉంటారు. అంతేకాకుండా వీరు ఎంతో చాతుర్యాన్ని కలిగి ఉండి మానసికంగా కూడా ఎంతో దృఢంగా ఉంటారు. అలాగే ఇవి చాలా అరుదుగా కనిపిస్తాయి. అలాగే ఈ జీనీలలో మరొక రకం బాల్కన్ జీనీలు. ఈ జీనీలు మనుషుల యొక్క మాంసాన్ని తింటాయి. అంతేకాకుండా ఎంతో భయంకరంగా ఉంటాయి. ఈ జీనీలు ఎక్కువగా శ్మశానంలో ఉంటాయి. అలాగే ఈ జీనీలు ఎదురుగా ఒక మనిషి కనబడితే అతనిని చంపి మాంసం తినే వరకు ఇవి వదిలిపెట్టవు. అంత క్రూరంగా ఇవి ఉంటాయి. ఈ జీనీలలో మరొక రకం బేతాల్ జీనీలు. ఇవి మనుషుల యొక్క రక్తాన్ని తాగి బ్రతుకుతాయి. అంతేకాకుండా ఈ జీనీలు భూత భవిష్యత్ వర్తమానాల్లోకి వెళ్ళి అక్కడ జరిగే అన్ని విషయాలను తెలుసుకోగలవు. అంతేకాకుండా ఈ జీనీలు మనుషులతో చాలా తొందరగా కలిసిపోతాయి. అంతేకాకుండా ఈ జీనీలు మనుషులకు నచ్చిన పనులు చేస్తూ వారికి కావలసిన పనులను వారి చేత చేయించుకుంటూ ఉంటాయి. అలాగే కొన్ని కథల ప్రకారం జిన్నీలు మనుషులతో పాటు ఈ లోకంలో జీవించగలవు. అయితే మనుషులు మాత్రం ఈ జిన్నీలతో తమ బంధాన్ని దృఢపరచుకోవాలి. అలా జరిగితే తప్పనిసరిగా జిన్నీలు మనుషులతో కలిసి జీవించగలవు. అంతేకాకుండా మనుషులు ఎలాగైతే జిన్నీలను చూసి భయపడతారో అలాగే జిన్నీలు కూడా మనుషులను చూసి భయపడతాయి. అందుకే మనుషులు వారిని ఏమైనా చేస్తారేమో అని భయపడి జిన్నీలు తిరిగి మనుషులపై దాడి చేస్తూ ఉంటాయి. కానీ ఒక్కసారి జిన్ని ఒక మనిషిని తన మనిషిగా భావిస్తే తప్పనిసరిగా అతనితో జీవితాంతం ఉండిపోతుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.